హాయ్ అండి, welcome back to my channel. తమ్నేలో చూపించినట్టు ఈ 4 డిజైన్లను చూపిస్తాను, చూసేయండి.
ఈ డిజైన్ కోసం 3.5 స్క్వేర్ పీసులు 2, 2.5 స్క్వేర్ పీసులు 4 కావాలి.
ఈ 2.5 స్క్వేర్ పీస్లో 2 రెడ్వి, 2 ఎల్లోవి కట్ చేసుకోవాలి.
రెడ్ అండ్ ఎల్లో 2.5 స్క్వేర్ పీసులను ఇలా చూపించినట్టు పావించు డిస్టెన్స్లో పెట్టుకొని కుట్టేసుకోండి. సేమ్ ఇలాగే ఇంకొక 2 పీసులను కూడా కుట్టేసుకోండి. ఇప్పుడు 3.5 స్క్వేర్ పీస్ని ఇలా చూయించినట్టుగా ఫోల్డ్ చేసి దానిపైన ఇప్పుడు కుట్టుకున్న వాటిని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో ఇలా పెట్టి చూయించినట్టు కుట్టేసుకోండి. ఇంకొక పీస్ని కూడా సేమ్ ఇలాగే కుట్టేసేయండి. ఇప్పుడు కుట్టిన దగ్గర ఈవెన్గా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఈ పీస్కి డోరీని మిడిల్కి కుట్టండి. వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసి దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి ఇలా కుట్టేసేయండి. ఇప్పుడు అటువైపు కూడా సేమ్ ఇలాగే కుట్టేసేయండి. ఇప్పుడు దీన్ని రివర్స్ తీయండి. రెండింటిని రివర్స్ తీసాక డిజైన్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ డిజైన్ కోసం 2.5 ఇంచులవి 4 పీసులు, 3 ఇంచులవి 4 పీసులు కట్ చేసుకోవాలి. ఈ గ్రీన్ కలర్వి నెట్ ఫ్యాబ్రిక్, రెండు నెట్ ఫ్యాబ్రిక్స్ని కలిపి ఒక పోట్లీగా తయారు చేయాలి. ఈ పోట్లీ కోసం సేమ్ కలర్ నెట్ ఫ్యాబ్రిక్ని మిగిలిన చిన్న చిన్న పీసెస్ని ఫిల్ చేస్తూ ఇలా పోట్లీ రెడీ చేసుకోవాలి. రెండు డోరీస్కి రెండింటిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కింద ఈవెన్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు 2.5 స్క్వేర్ పీస్ని ఇలా రెండింటిని ఇలా స్క్వేర్గా కుట్టుకోవాలి. మధ్యలో 1 ఇంచు విడిచిపెట్టండి రివర్స్ తీయడానికి. ఇప్పుడు గ్యాప్లో నుంచి రివర్స్ తీయండి. రివర్స్ తీసాక ఫైబర్ ఫిల్లింగ్ చేసేయండి. మిగిలిన క్లాత్ ముక్కలతో కూడా ఫిల్ చేయొచ్చు. ఇలా ఫిల్ చేశాక చుట్టూ ఒక కుట్టు కుట్టుకోండి. ఇప్పుడు డోరీని కుట్టుకొని రివర్స్ తీసుకోండి. ఇప్పుడు పోట్లీ మిడిల్కి దారాన్ని ముడివేశాక ఒక గోల్డ్ బీడ్ ఎక్కించుకొని దీన్ని ఈ స్క్వేర్కి ఏదైనా ఒక కార్నర్కి ముడివేయండి. 2 ముళ్ళు వేశాక మళ్ళీ బీడ్లోకించి కింది పోట్లీకి కుచ్చి కట్ చేసేయండి. పోట్లీ కుట్టిన ఆపోజిట్ కార్నర్లో రెడ్ కలర్ దారాన్ని ఎక్కించుకొని ఇలా కుట్టేసుకోండి. కుట్టుకున్న తర్వాత శారీకి ఎక్కించే కుచ్చుని అలాగే బీడు, మళ్ళీ ఫ్లవర్ బీడు, మళ్ళీ బీడు ఎక్కించి దీన్ని థ్రెడ్కి హాఫ్ ఇంచ్కి కుచ్చేయండి. ఈ హాఫ్ ఇంచ్ని ఇలా ఫోల్డ్ చేసి ముడి వేసేయండి. అటు ఇటు 2 ముళ్ళు వేశాక ఎక్స్ట్రాగా ఉన్న దారాన్ని కట్ చేసేయండి. ఇప్పుడు డోరీ డిజైన్ రెడీ అవుతుంది. ఇలాగే రెండవ దాన్ని కూడా తయారు చేసుకోండి.
ఇప్పుడు ఈ డిజైన్ కోసం
3 ఇంచ్ స్క్వేర్ పీసులు 2 ఎల్లోవి 2 రెడ్వి తీసుకోవాలి. ఇప్పుడు ఎల్లో కలర్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేయండి. మిడిల్కి డోరీని పెట్టి ఇలా చూయించినట్టు ఫోల్డ్ చేసి మళ్ళీ దీన్ని ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఫోల్డింగ్ పైన ఒక స్టిచ్ వేయండి.
సేమ్ ఇలాగే ఇంకొక దాన్ని కూడా కుట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని రివర్స్ తీయండి. రెండింటిని రివర్స్ తీసాక ఈ రెడ్ కలర్ క్లాత్ని ఇలా చూయించినట్టు క్రాస్గా 4 ఫోల్డ్లు చేసుకోండి.
చూయించినట్టు ఇలా రౌండ్గా కట్ చేయండి. ఇప్పుడు ఇంకొక పీస్ని కూడా సేమ్ ఇలాగే కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ పీసెస్ని ఇలా చూయించినట్టు కుట్టేసుకోండి. కుట్టిన తర్వాత రివర్స్ తీసి పైనంగా అనుగుడు కుట్టు వేయండి.
కుట్టుకున్న ఈ పీస్ని ఎల్లో పైన ఇలా పెట్టి కుట్టేసుకోండి. రెండింటిని ఇలా కుట్టిన తర్వాత రెండింటిని రివర్స్ తీయండి. డిజైన్ రెడీ అవుతుంది.
ఈ డిజైన్ కోసం 5 ఇంచ్ స్క్వేర్ పీస్లు 2, 3 ఇంచ్ స్క్వేర్ పీస్లు 1 తీసుకోవాలి. ఇది ఒక డోరీకి మాత్రమే. 3 ఇంచ్ స్క్వేర్ పీస్ని ఇలా క్రాస్గా 4 ఫోల్డ్ చేసి ఇలా కట్ చేయండి. ఇప్పుడు దీన్ని కుట్టేసుకోండి. కుట్టిన తర్వాత దీన్ని రివర్స్ తీయండి. పైనంగా అనుగుడు కుట్టు వేయండి. ఇప్పుడు దీన్ని కోన్గా కుట్టేసుకోండి. కుట్టిన తర్వాత ఈ కోన్ని స్క్రూ డ్రైవర్తో ఇలా రివర్స్ తీయండి. ఎడ్జ్ని షార్ప్ చేయండి. ఇప్పుడు 5 ఇంచ్ స్క్వేర్ పీస్ని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా క్రాస్గా ఒక ఫోల్డ్ చేసి మళ్ళీ దీని మిడిల్కి ఇంకొక 2 ఫోల్డ్ చేయండి. ఇప్పుడు పై వైపుని ఇలా ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఈ ఫోల్డ్ చేసిన దాన్ని విడిపోకుండా ఒక స్టిచ్ వేసుకోండి. సేమ్ ఇలాగే రెండవ పీస్ని కూడా ఇదే ప్రాసెస్లో ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత విడిపోకుండా ఒక స్టిచ్ వేసుకోండి.
కుట్టిన తర్వాత సైడ్స్ని నీట్గా కట్ చేయండి. మిడిల్లో ఈ డోరీ థ్రెడ్ని కుట్టేసుకోండి. ఈ పీస్ పైన రివర్స్లో ఇంకొక పీస్ని పెట్టి ఇప్పుడు కుట్టిన దానిపైనే ఇంకొక కుట్టు వేసుకోండి. ఇటు చివర అటు చివర రఫ్ చేసిన తర్వాత దీన్ని రివర్స్లో తీయండి. ఈ రెండు కార్నర్స్ని కలుపుతూ నార్మల్ దారాన్ని సూదిలోకి ఎక్కించుకొని టైట్గా ముడివేయండి. ఇప్పుడు 2 ముళ్ళు వేసిన తర్వాత ఒక 2 బీడ్స్ని ఎక్కియండి. ఈ 2 బీడ్స్ ఎక్కించుకున్న తర్వాత ముందుగా కుట్టుకున్న కోన్ని ఇలా కుట్టేసుకోండి. కోన్ని 2 ముళ్ళు వేశాక దారాన్ని కట్ చేసేయండి. సేమ్ ఇలాగే ఇంకొక డోరీని కుట్టేసుకోండి. సెల్ఫ్ కలర్ క్లాత్తో ఈ డిజైన్ని సింపుల్గా ఇలా కుట్టేసుకోవచ్చు. ఈ డిజైన్ నచ్చితే లైక్ చేయండి.